అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్ శానిటేషన్ స్టాఫ్కి, ప్రెస్కి అందరికీ నమస్కారం. అంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రాము మనం తప్పనిసరిగా జరుపుకుంటున్నాము. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి శానిటేషన్ వర్కర్ వరకు అందరూ కూడా మనం కృషి చేసి ఈ స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనం ప్రయత్నంలో భాగంగా చేస్తున్నాం.
ఈరోజు మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఒక 6 నెలల నుంచి మనం కంటిన్యూస్గా ప్రతి సాటర్డే అంటే థర్డ్ సాటర్డే ఈ విధంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేసుకుంటున్నాము. అంటే మనం అందరూ కూడా యాజ్ కలెక్టర్గా కానీ లేదంటే డిపిఓ కానీ మనం రోజు పనిలో ఉండి ఈ యొక్క కార్యక్రమం అంటే నెలకి ఒకసారి మనం నెలకి ఒకసారి ప్రతిష్టాత్మకంగా ఒక రోజు చేస్తున్నాము. అదే కాకుండా రెగ్యులర్గా కూడా మన జిల్లాలో స్వచ్ఛత ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలనుకొని డిపార్ట్మెంట్తో కూడా అదేవిధంగా మిగిలిన వాళ్ళందరితో కూడా కలుపుకొని ఈ యొక్క స్వచ్ఛత కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతున్నాయి. దీంట్లో చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్గా జిల్లాలో ఏ విధంగా స్వచ్ఛత శుభ్రత ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలంటే అది చూస్తే శానిటేషన్ సెక్టర్లో పనిచేసిన వాళ్ళ ద్వారానే ఇది ఇంప్రూవ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే రోజు ప్రతిరోజు మన జిల్లాలో ప్రతి ఒక్క ఊరు అదేవిధంగా ప్రతి ఒక్క వార్డు బాగుంటాలంటే మీరు చేసిన పని వల్లనే. మీరు రోజు అంటే మనందరూ లేచిన ముందే సుమారుగా 3-4 గంటలకి లేచి మార్నింగ్ క్లీన్ చేసిన కాబట్టి మనం ఒక స్వచ్ఛ ఆంధ్ర లేదంటే ఒక స్వచ్ఛ నెల్లూరు అనే పరిస్థితిలో ఉన్నాము. ఒకవేళ మీరెవరు ఒకరోజు పనికి రాలేని పరిస్థితి అయితే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. జిల్లాలో సుమారుగా 25 లక్షల 35 లక్షల జనాలకి చాలా ఇబ్బందులు ఉంటారు. ఎందుకంటే మీరు చేసిన కార్యక్రమము, మీరు చేసిన పని ఎంతో ఇంపార్టెంట్. అంటే ఒక్క శానిటేషన్ చేయడం, చెత్త తీయడం అని మాత్రం కాకుండా మనంతా హెల్త్ని కాపాడడం మీ పని వల్లనే అవుతుంది. ఒక్కరోజు మనం శానిటేషన్ చేయలేదనుకోండి, వ్యాధులతో చాలా మందికి ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. ఒకవేళ మనం బాగా వాటర్ నిలబడి ఉన్న చోట్ల ఒక 2 రోజు ఉన్నదిలో అయితే మస్కిటోలు వస్తాయి, అక్కడ నుంచి మళ్ళీ చాలా డిసీజెస్ వస్తాయి, డెంగీ కానీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉన్నాయి. ఒకవేళ మనం సాలిడ్ వేస్ట్ తీయలేని పరిస్థితిలో అక్కడ నుంచి కూడా ఫ్లైస్ ఇవన్నీ వచ్చి బాగా హెల్త్ని పాడు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అది కాబట్టి మీరు అందరూ చేసిన పని, ప్రతిరోజు మీరు చేసిన పని చాలా ఇంపార్టెంట్. అది కాబట్టి ఈ యొక్క రోజు అట్లీస్ట్ జిల్లాలోనే కొంతమంది అయినా, అందరినీ మనం ఇక్కడ పిలిచి మాట్లాడలేము, కనీసం కొంతమంది అయినా పంచాయతీ సిబ్బందులు, అదే కాకుండా మన మున్సిపాలిటీ సిబ్బందులు కొంతమందికైనా ఇక్కడ పిలుచుకొని వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అదే కాకుండా ఈ యొక్క కార్యక్రమం కింద ఒక చిన్న సమాన కార్యక్రమం చేయాలని అనుకున్నాము. గవర్నమెంట్ స్థాయి నుంచి కూడా ఆ విధంగా కూడా అనుకున్నాను, ఆనరబుల్ సీఎం గారు కూడా ఆ విధంగా అనుకున్నాము. ఎందుకంటే జనాలకి తెలియాలి, రోజు జనాలకి తెలియకుండా మీరు పని చేస్తున్నారు. అంటే వాళ్ళు లేచిన ముందే చాలా వరకు 2-3 గంటలలో చాలా పని చేసుకొని రోడ్డన్నీ శుభ్రంగా ఉంటాయి, పొద్దున వీధులన్నీ కొద్దిగా శుభ్రంగా ఉంటాయి. కానీ మనం చేసిన పనులు మనం అంటే అందరూ కలుసుకొని కొంతవరకు స్వచ్ఛతా కార్యక్రమాలు చేస్తాం, కానీ ఒక 90-95% పనులు మీరే చేస్తున్నారు రోజు. అంటే నేను ఏదో 1-2 రోజు ఏదో కొంత ఒక 10 నిమిషాలు గంటనో దీనికి కేటాయిస్తాం, కానీ బట్ రోజు మన జిల్లాని కాపాడడానికి ముందు నుంచి పనిచేసిన వాళ్ళు మీరందరూ. సో అది కాబట్టి ఖచ్చితంగా ఆ గుర్తింపు ఉండాలి అని ఆ ఒక్క ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో నా ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే ఒక అట్లీస్ట్ ఒక 10-15 నిమిషాలైనా మనం ఒకసారి మాట్లాడుకుంటాము, మీకు ఏ సమస్యలు ఉన్నాయి. ఎలాగో మీరు అందరూ చుట్టుపక్కల అంటే కొన్ని మన మున్సిపాలిటీ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, లేదంటే పంచాయతీల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఒక 15-20 నిమిషాలు మీ సైడ్ నుంచి కూడా మీరు ఏం మాట్లాడతారు, మీకేం సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అంటే మీ పని మీద కానీ, లేదంటే మన గ్రామాల్లో స్వచ్ఛత పెంచుకోవడం మీద కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అది కొద్దిగా మీ సైడ్ నుంచి వింటే బాగుంది అని అనుకున్నాము. దాని తర్వాత మనం కార్యక్రమానికి వెళ్ళిపోతాము. ఇది ఒక మంచి లొకేషన్. అంటే మనకి ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా అంటే ఒక గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్లో మనకు సుమారుగా జిల్లాలో ఒక 50,000 మంది పని చేస్తారు. అది కాబట్టి సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ సమస్యలు చెప్పడానికి కూడా భయం ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆ విషయం తెలిస్తేనే ఏ విధంగా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము అనుకుంటే కొన్ని సాల్వ్ అవుతుంది, కొన్ని మనకు టైం పడుతుంది, కొన్ని మనం ఎఫర్ట్ పెట్టుకొని maybe 1 or 2 years 3 years down the లైన్లో కూడా సాల్వ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు కొంతమంది మేబీ చెప్పొచ్చు నా దగ్గర SWPCs లేవని, 500 గ్రామాల్లోనే SWPCs ఉన్నాయి. సో ఇలాంటివి కొన్ని సమస్యలు ఉంటాయి. సో దయచేసి మీ అందరూ నెక్స్ట్ ఒక 10 మైక్ ఒకసారి ఉన్నారు. ఎక్కడైతే మనకు కొంతవరకు నిజంగా కొద్దిగా ఎఫిషియెంట్గా రన్ అయిన పంచాయతీలో పంచాయత్ సెక్రటరీ ఇంట్రెస్ట్ తీసుకొని శానిటేషన్ వర్కర్స్ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకున్న అన్ని చోట్ల గ్లౌస్ కానీ అవన్నీ ఖచ్చితంగా ఇస్తున్నారు.
వేరు వేరు చేసి డివైడ్ చేసి ఇవ్వమన్నాను సార్. అది ఒక్కటే సార్ ఇబ్బంది. ఇప్పుడు చెత్త వేరు చేయకుండా మొత్తం కలిపేసేస్తున్నారు.
డ్రై వేస్ట్, వెట్ వేస్ట్.
అది కూడా ఒకటే.
ఒకటే.
సో అక్కడ కలిసి సెపరేట్ చేసి ఇచ్చినా ఉపయోగం లేదు.
మేమే మళ్ళీ సపరేట్గా ఒక డబ్బాల్లో కానీ ఒక దేంట్లో కానీ సపరేట్గా ఇచ్చి అవి మున్సిపాలిటీకి పంపిస్తాం. సార్ చెప్పినట్లు మొత్తం కలిపేస్తారు, కల్పిస్తారు. కానీ మేము అవి సపరేట్ చేసుకోవాలి. కానీ మొత్తము అంతా ఇస్తున్నారు సార్. అది మొత్తం అన్నీ పిల్లోళ్ళు అన్నీ కానీ కోళ్ళు అయ్యి కానీ చెడి పడి మొత్తం అన్నీ ఇస్తారు. అవి మేము గేడింగ్ చేసి మళ్ళీ దేనికి దానికి సపరేట్గా మేము ఇచ్చి అన్ని మళ్ళీ డబ్బాయిలు కానీ ఏదైనా గోతం కానీ తీసి అవి ఆఫీస్కి పంపిస్తాం.
వేస్తారు అంతే.
మాన్సూన్ సందర్భ Jagadarthi Malyadri, Chenchaiah Gautam Nagar, Kodavaluru Chenchaiah,
అంటే ఈ హ్యాండ్ అది ఇప్పుడు రబ్బర్ కాకుండా ఇట్లాంటివి ఉన్నదైతే ఇది పనికి వస్తుంది. అంటే ప్లాస్టిక్ టైప్ అంటే రబ్బర్ టైపు అది బట్ ఒక రోజు మాత్రమే చేయగలుగుతారు, కంటిన్యూస్గా వాడలేరు.
Sangam Madhusudan Chinna Penchalaiah, Madhusudan Chinna Penchalaiah. Next AS Peta panchayat Ravi Tirupathaiah. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోరండి. ఏఎస్పేట రవి తిరుపతయ్య, కొవ్వూరు తిరుపతి, కొవ్వూరు పంచాయతీ తిరుపతి, పంచాయతీ ఆనంద్, ముత్తుకూరు పంచాయతీ ఆనంద్. నెల్లూరు కార్పొరేషన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మల్లీశ్వరి, పట్టా పోలమ్మ, నెల్లూరు కార్పొరేషన్. మల్లీశ్వరి, రెడ్డి సుబ్రహ్మణ్యం.
ఎంతవరకు ఆల్మోస్ట్ 23 సంవత్సరం చేస్తున్నారు.
తర్వాత బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ శ్రీమతి బుజ్జమ్మ టి వెంకటేశ్వర్లు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ. తర్వాత Kavali municipality Ajay Rajesh. Kavali municipality Ajay Rajesh. Atmakur municipality Nagabhushanam G Prabhakar, Atmakur municipality. Allur నగర పంచాయతీ తిరుపాలు సుబ్బయ్య, అల్లూరు నగర పంచాయతీ. స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ముగ్గురు ఉన్నారండి. గౌరు చిట్టిబాబు, షఫీ అహ్మద్, గులాం షఫీ అహ్మద్, గడ్డం శశి, గులాం షఫీ అహ్మద్, గడ్డం శశి.
మాకు ట్రాక్టర్ అలాట్ చేశారు సార్. ఓన్లీ ఇంజనే అలాట్ చేశారు. మేము ట్రక్ బాడీకి తీసుకొని చేస్తున్నాం అనమాట. అంతకుముందు చూసినట్లయితే ప్రతి వీధిలో చెత్త పేడ దిబ్బలు అట్లాగే ఉండేవి, చెత్త దిబ్బలు అలాగే ఉండేవి. ట్రాక్టర్ వచ్చినప్పటి నుంచి డైలీ కలెక్షన్ డైలీ వెళ్తుంది అనమాట. రిక్షాలు ఉన్నాయి సార్. ఆ రిక్షాలు ముగ్గురు గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారు. మేము ఎక్స్ట్రాగా ఇప్పుడు ట్రాక్టర్ డ్రైవర్ని పెట్టుకున్నాము. ట్రాక్టర్ డ్రైవరు, గ్రీన్ అంబాసిడర్స్ ఇద్దరు రెగ్యులర్గా రిక్షాలు తీసుకెళ్ళిపోతారు. ఆ ట్రాక్టర్ మాత్రం డైలీ 6 యాప్టేషన్స్ ఉంటే 4 యాప్టేషన్స్ డైలీ వెళ్తుంది సార్. అంటే రోజు మార్చి రోజే వెళ్ళమన్నారు చెత్త కలెక్షన్కి, కానీ ఆ 4 యాప్టేషన్స్కి డైలీ వెళ్తుంది. 2 యాప్టేషన్స్కి ఇక్కడ గ్రీన్ అంబాసిడర్ సుబ్బారాయుడు వచ్చారు, అతను చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు నీట్గా క్లీన్గా ఉంది సార్.
అంటే మీకు ఇప్పుడు ఆ ఫండ్స్ నుంచి సరిపోతున్నాయా?
పంచాయతీ నుంచి ఫండ్స్ పెడుతున్నాం సార్, కలెక్ట్ చేసుకుంటున్నాము.
అంటే లేదు, వచ్చిన ఇన్కమ్కి సరిపోతుందా?
సరిపోవట్లేదు సార్.
15 finance commission.
మరి ఎట్లా చేస్తారు?
15 finance నుంచి పెడుతున్నాం
అదే అన్ని 15 కమిషన్ అన్ని గ్రాంట్ కలిపి.
దగ్గర సార్. మేము బిన్ బ్యాగ్ సిస్టమ్ ఒకటి పెట్టున్నాం సార్. సాటర్డే సాటర్డే ఓన్లీ పొడి చెత్తలు కలెక్ట్ చేస్తాము. అది ఎలా అంటే బిన్ బ్యాగ్ సిస్టమ్ ద్వారా, అంటే ప్రతి ఇంటికి మేము అవగాహన కల్పించామన్నమాట. ఒక బస్తా వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుకు కానీ గోడకు కానీ కొడతాము. శనివారం మాత్రం పొడి చెత్త తీసుకెళ్తాము. డైలీ వచ్చి మేము తడి చెత్త తీసుకెళ్తాం సార్. తడి చెత్త తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లో.
మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా DPO గారు.
Yes.
సార్.